సో బొటాక్స్ అనేది తీసుకోవచ్చు అని అంటున్నారు, కానీ 20 ఇయర్స్ నుంచే చాలామంది తీసుకోవడం స్టార్ట్ చేశారు. Is it really good for them?
20స్లోనే ఇప్పుడు మనము యాక్నే ట్రీట్మెంట్తో పాటు మనం రెటినాయిడ్స్ ఇస్తాం. As a dermatologist we'll start retinoids for them. అది ఈవెన్ యాక్నికి పనిచేస్తుంది, అలాగే మన యాంటీ ఏజింగ్కి కూడా పనిచేస్తుంది అనమాట.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇందాక చెప్పినట్టుగా కొంతమంది డాక్టర్స్ తెలియక ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారో తెలియదు కానీ చాలామంది చనిపోయిన న్యూసెస్ మనం చూస్తూ ఉన్నాము. సో ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అంత ప్రమాదకరం అంటారా?
So choosing your doctor is also very very important. As you choose, మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నామే అనుకున్న స్టార్ట్ చేసినప్పుడు choose the right person who is eligible, who is qualified to do your hair transplant. That is what is very important is one thing.
So మరి ఈ వింటర్ సీజన్లో హెయిర్కి స్కిన్కి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సన్ స్క్రీన్ కూడా వదిలేస్తారు కొంతమంది ఈ టైంలో, ఎందుకు ఎండలేదు కదా అని. But it is not like that. Sun is always there, so you have to apply good sunscreen even in the winters.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లేయర్ స్కిన్ క్లినిక్ నుంచి డాక్టర్ స్వాతి, మెడికల్ డైరెక్టర్. మరి మాట్లాడదాం స్వాతి గారితో ఈ హెయిర్ అండ్ స్కిన్ గురించి పూర్తి వివరాలు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
ఫైనల్లీ ఒక్కటే ఒక క్వశ్చన్. చాలామంది ఎక్కువ ఇన్స్టా రీల్స్ చూసి, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళు గ్లూటోథిన్ వేసుకున్నారు, ఇలా స్కిన్ అయిపోయింది, ఆ హీరోయిన్స్ అప్పుడు నల్లగా ఉన్నారు, ఇప్పుడు తెల్లగా అయిపోయారు, అండ్ ఈ సన్ స్క్రీన్ అయితే చాలా చేంజెస్ వచ్చేస్తుంది, అండ్ ఈ పిల్స్ వేసుకుంటే ఇలా బ్రైట్నెస్ వచ్చేస్తుంది, ఇలా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పేవన్నీ చూసేసి అది నమ్మేసి చాలామంది వాళ్ళ అంటే ప్రాణాల మీదకి కొంతమంది తెచ్చుకున్నారు. అంటే లైక్ ఫేస్ ఆల్మోస్ట్ ఖరాబ్ అయిపోతుంటే వాళ్ళకి మనశ్శాంతి కూడా ఉండదు. సో వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో ఏం చెప్తారు ఇట్లా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ చూసి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకి మీరు ఏం చెప్తారు?
Yeah, thanks to social media again. <laughs> ఇన్స్టాగ్రామ్లో ఎంత పాపులర్ అయిపోతున్నారంటే స్కిన్ కేర్ అని ఒక ట్యాగ్ పడేసి హెయిర్ కేర్ అని పడేస్తే అండ్ న్యాచురల్ స్కిన్ కేర్ అని పెట్టగానే అసలు ఎన్ని వ్యూస్, నార్మల్ డాక్టర్స్కి ఉండే వ్యూస్ కంటే వాళ్ళకు ఒక 100 టైమ్స్ ఎక్కువ ఉంటున్నాయి. సో ఏంటంటే ఇది ఎవరైతే ఇన్స్టాలో చెప్పాలి అనేది కూడా ఒక లా రావాలండి. ఈ only these people are qualified to give information in Instagram అనేది ఒక వస్తే తప్ప ఇది మారే అవకాశం లేదు. ఎంతమంది చూసుకొని అవి ఏవేవో వాడేసి మా దగ్గరికి మళ్ళీ మేడం ఇది చూసి వాడేసాను అంటే, మరి ముందు చేయాలి కదా, వాడేసిన తర్వాత కాదు. So they give all the wrong products, wrong treatment. అంటే వాళ్ళకి తెలీదు, they doesn't know what it works like that అనేటి. సో ఆయన వాళ్ళు ఏంటంటే వ్యూస్ కోసం చేస్తున్నారు. ఆ వ్యూస్ చూసిన వాళ్ళంతా అది వాడేసి రియాక్షన్స్ తెచ్చుకొని మా దగ్గరకు వస్తారనమాట. So and paid promotions also చాలా చేస్తుంటారు ఇన్స్టాగ్రామర్స్. వాళ్ళకి ఏంటంటే డబ్బులు వస్తాయి పెయిడ్ ప్రమోషన్స్ చేస్తూ ఉంటే. సో అలా కాకుండా ఎప్పుడైతే మనము క్వాలిఫైడ్ పర్సన్స్ లైక్ డర్మటాలజిస్ట్ని ఫాలో అవ్వండి, వాళ్ళు చెప్పేది వినండి, దాంట్లో అయితే మీకు రియాక్షన్స్ ఏం రావు కదా. So start believing people who are qualified to give certain like మీకు ఇచ్చే వాళ్ళని కూడా కొంచెం చూసుకొని ఫాలో అవ్వండి. That is what my advice is. మీరు ఎంతమందినైనా ఫాలో అయినా కూడా మీరు తీసుకుంటున్నారు, ఒకళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకుంటున్నారు అంటే see that they are qualified to give that advice. అలా చూసుకొని స్టాండర్డ్స్ ఆఫ్ బ్యూటీ కానీ మనకి ఈవెన్ చూస్తే చిన్న పిల్లలు, ఒక మదర్ ఒక 13 ఇయర్స్ బేబీని తీసుకొచ్చి నా దగ్గరికి, మేడం ఈమెను తెల్లగా చేసేయండి, మేడం ఈమె స్కిన్ కలర్ నా స్కిన్ కలర్ కంటే తక్కువ ఉంది, గ్లూటాథయోన్ ఇస్తారా madam? How, why and how a 13-year-old by mother? అసలు that is very sad అండి అసలు అట్లా చెప్పడము. ఒక అమ్మాయికి ఎంత లైక్ ఇప్పుడు మనం సెల్ఫ్ ఎస్టీమ్ ఎంత తగ్గిపోతుంది, వాళ్ళ మదరే నా కలర్ లేదు ఈ అమ్మాయి అని చెప్తున్నప్పుడు ఆమెది ఎంత, you should think in that perspective. అసలు అలా కాదు.
ఆమె సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుందసలు. హుహు.
Yes, obviously. So these are all coming up with this social media, this thing, beauty standards, అన్నీ ఇవన్నీ చూసుకునే కదా. So don't fall for all those things అండి. See that you are healthy, you are healthy inside out, your skin is healthy and you are disease free. ఇది మీరు చూసుకోవాల్సింది. ఆ ఇన్ఫ్లుయెన్సర్ లాగా తెల్లగా అవ్వడము అవన్నీ కాదు. Because అప్పుడు కెమెరాస్ వేరు, ఇప్పుడు కెమెరాస్ వేరు, ఇప్పుడు లైటింగ్ వేరు, అప్పుడు వేరు. సో ఆ టైంలో వాళ్ళు అలా కనిపించే వాళ్ళు అంతే. ఇప్పుడు they maintain a good skin care and that's why they are been seen in a different perspective. But glutathione వేసేసుకున్నామా, లేకపోతే ఏదో వాళ్ళు చేసుకున్నారు సర్జరీయో ఏదో, that's why ఆ కలర్ మొత్తం మారిపోయింది, ఆ హీరోయిన్ది తెల్లగా అయిపోయింది. It doesn't work like that. మన స్కిన్ కేర్, మన genetics doesn't change with anything.
It's just that our skin treatments అనేది మనకి ఎన్హాన్స్ చేస్తున్నాయా లేదా చూసుకోవాలి, మన బ్యూటీని ఎన్హాన్స్ చేస్తున్నాయా లేదా చూసుకోవాలి. That is what is more important, not color, <laughs> not anything. Please don't fall for all these influences. Just follow a good professional who gives a good professional advice.
Exactly. అంటే ఈవెన్ సోషల్ మీడియాకి కూడా thanks చెప్పాలి. మీరన్నట్టు ఇంతకుముందు డాక్టర్స్ ఇలా కెమెరా ముందుకు వచ్చి చెప్పేవాళ్ళు చాలా తక్కువ. సో, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు మిస్టేక్స్ కాబట్టి అట్‌లీస్ట్ పబ్లిక్ అవేర్‌నెస్ ఇవ్వడానికి మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి పబ్లిక్‌కి ఇవన్నీ అసలు ఏది నిజం, ఏది అబద్ధం అని చెప్తున్నారు కాబట్టి at least we get awareness అన్నమాట.
Exactly. <laughs>
Right. Right ma'am. చాలా విషయాలు అంటే ఇంకా నాకు దగ్గర బోలెడన్ని డౌట్స్ ఉన్నాయి. సో, టైం సరిపోవట్లేదు. Will discuss again. స్కిన్‌కి సంబంధించి, హెయిర్‌కి సంబంధించి ఇంకా చాలా సందేహాలన్నీ కూడా మా ఆడియన్స్‌తో వాళ్ళు మాతో ఎంగేజ్ అవుతారు. అవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్‌లో ఖచ్చితంగా మాట్లాడదాం. ఇప్పటివరకు ఇచ్చిన ఈ మిత్ గాని, లేకపోతే ఏది నిజాలు, ఏది అబద్ధాలని కూడా క్లియర్‌గా చెప్పినందుకు thank you so much. And I hope ఈ వీడియో చాలా మందికి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
Thank you. Thank you for having me. Thanks a lot. <laughs>
So, చూసారు కదండీ! డాక్టర్ స్వాతి గారు చెప్పిన ఏవైతే ఉన్నాయో ఆ మిత్ సంబంధించి లేదంటే హెయిర్‌కి సంబంధించి, సో, ఎగ్జాక్ట్‌లీ ట్రూ. అండ్ మీకు ఇంకా ఇలాంటి సందేహాలు ఏమన్నా డెఫినెట్‌గా మమ్మల్ని కింద కామెంట్ చేయండి. అలాగే లేయర్స్ స్కిన్ క్లినిక్‌కి సంబంధించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం కాబట్టి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. మీ స్కిన్‌కి సంబంధించి మీరు ప్రాపర్ డాక్టర్‌ని కన్సల్ట్ అవుతే మీకు తగ్గట్టుగా వాళ్ళ ట్రీట్మెంట్ లేదంటే వాళ్ళు సజెస్ట్ చేయడం జరుగుతుంది. So, thank you so much and will meet again. నమస్కారం.